హాయ్ అండి, welcome to S R Tailor channel. నేను ఈరోజు బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో అయితే అది ఓన్లీ కటింగ్ మాత్రమే ఉంటుంది. ఇది ఫార్టీ ఇంచెస్ లూజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చి forty inches. First hands cut చేస్తున్నాను. ఇదైతే సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్ ఇంచెస్ అంటే నేను ఎయిట్ ఇంచెస్ మీద కట్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ అంతా వన్ ఇంచ్ పోతుంది కాబట్టి. ఇది వర్క్ బ్లౌజు, హ్యాండ్స్కి మాత్రమే వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. అయితే ఇది చాలా పలసగా ఉంది కాబట్టి కట్ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేయను నేను, నార్మల్గానే తిప్పేస్తాను. వీపు పొడవు వచ్చేసి పదహైదున్నర ఇంచ్ అండి. షోల్డర్ దగ్గర ఐదున్నర ఇంచు తీసుకున్నాను. షోల్డర్కి అయితే మూడు ఇంచులు మార్క్ వేశాను. చంక అయితే ఐదున్నర ఇంచు మార్క్ వేశాను. నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఉంది. Cross cutting blouse. Back part cut చేసినామంటే బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేయొచ్చు. ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకునే పని అయితే లేదు. చంక దగ్గర మాత్రము కొంచెం మార్కింగ్ డౌన్ వేసి కట్ చేసుకోవాలి. నెక్ మనము మార్కింగ్ వేశాక వాళ్ళ నెక్ పెట్టి, అంటే వాళ్ళ బ్లౌజ్ నెక్ పెట్టేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలా డీప్ వచ్చిందంటే మెడలు జారిపోతాయి కదండి, షోల్డర్స్ అంతా జారిపోతుంది వేసుకున్నప్పుడు. అలా కాకుండా నెక్ మాత్రం మార్కింగ్ వేశాక కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. లైనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా కట్ చేయడము. ఇప్పుడు మెయిన్ పీస్ కట్ చేస్తాను. ఇదైతే చంక పీస్ చాలా పడుతుంది, డిజైన్ వచ్చింది కాబట్టి నేను ఏం చేయలేను. డిజైన్ సెంటర్ పడేటట్టుగా పెట్టుకొని సైడ్ ఎంత వస్తే అంత పీస్ వేయడమేనండి. డిజైన్ లేకోకుంటే రెండు కరెక్ట్గా పెట్టి కట్ చేసుకోవచ్చు. డిజైన్ ఉండేదాని నుంచి ఆ డిజైన్ అంతా సెంటర్కి పడాలి కదా హ్యాండ్స్కి, అందు గురించి పీస్ అయితే కంపల్సరీ పడుతుంది. అయితే ఒక్క సైడే పడుతుంది పీసు, ఇంకొక సైడ్ పడదు.
క్లాత్ ఇంత ఉంది కదా, ఎందుకు ఆ మూల కట్ చేయడం అనుకుంటున్నారేమో. అయితే ఇక్కడ కూడా హ్యాండ్ మార్కింగ్ ఇచ్చారు. మూడు హ్యాండ్స్కి పనికొచ్చేటట్లుగా మార్కింగ్ వర్క్ వేశారు బ్లౌజ్ మీద. ఒక హ్యాండ్ అంతా వేస్టే, రెండు హ్యాండ్స్కి ఒక సైడ్ ఇచ్చారు. అయితే ఎక్స్ట్రాగా వీపుకి ఇచ్చేది కొనిచ్చి అది హ్యాండ్స్ కానీ డిజైన్ వేశారు. వీపుకి ఇచ్చే చోట హ్యాండ్కి డిజైన్ పడింది. అదైతే ఎట్లా యూస్ కాదు కాబట్టి ఆ క్లాత్ అంతా కూడా వేస్టే. అందుకు ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేస్తున్నాను ఈ క్లాత్ అనేది. చాలా పలుసగా ఉంది కదా క్లాత్, కుట్టడం కూడా కొంచెం నిదానంగానే కుట్టాలి ఈ క్లాత్ అనేది. కాటన్ క్లాత్ అనుకోండి స్పీడ్గా స్టిచ్చింగ్ చేసేయచ్చు, ఇదైతే అలా చేయలేము. ఎంత స్పీడ్గా కుడతామో అంత పని నిలబడతానే ఉంటుంది బ్లౌజ్కి అయితే కనుక. ఇది పైపింగ్ కోసమని కట్ చేస్తున్నాను.